Stylish star Allu Arjun నటించిన లేటెస్ట్ మూవీ duvvada jagannatham తొలి రెండు రోజుల్లో అద్భుతమైన వసూళ్లను కురిపించింది. ముఖ్యంగా రెండవ రోజు సినిమా సీడెడ్ ఏరియాలో నాన్ బాహుబలి రికార్డును నెలకొల్పి సంచలనం సృష్టించింది. ఇది వరకు సీడెడ్ ఏరియాలో రెండవ రోజు అత్యధిక గ్రాస్ ని వసూలు చేసిన సినిమాల విషయానికి వస్తే బాహుబలి పార్ట్ టూ మూడు పాయింట్ మూడు కోట్ల గ్రాస్ ను వసూలు చేయగా బాహుబలి పార్ట్ వన్ రెండు పాయింట్ పదిహేను కోట్ల గ్రాస్ ను వసూలు చేసి సంచలనం సృష్టించింది. మొదటి రెండు ప్లేసుల్లో బాహుబలి ఉండటంతో మూడో ప్లేసులో నిలిచిన సినిమా నాన్ బాహుబలి రికార్డును సొంతం చేసుకున్నట్లయింది. ఇది వరకు ఇక్కడ నాన్ బాహుబలి రికార్డు సర్దార్ గబ్బర్ సింగ్ పేరిట ఉండేది. ఆ సినిమా రెండవ రోజు ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల గ్రాస్ ను వసూలు చేసి సంచలనం సృష్టించగా ఆ రికార్డు ఇప్పుడు దువ్వాడ జగన్నాథం బ్రేక్ చేసి ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్ల గ్రాస్ ను రెండవ రోజు అందుకొని నాన్ బాహుబలి రికార్డును సృష్టించింది. దీనికి ప్రధాన కారణం సినిమాకు టికెట్ హైక్స్ భారీగా ఉండడం, వీకెండ్ లో సినిమాలు చూసే వారికి దువ్వాడ జగన్నాథం తప్ప మరే ఆప్షన్ లేకపోవడం సినిమా కలెక్షన్లు టాక్ కి అతీతంగా రావడానికి ప్రధాన కారణమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.